హాయ్ అండి, welcome back to our channel Bhagya Bhaskar homely delights. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ ఏమో మొన్న కొత్త అమావాస్య రోజు నూకాలమ్మ తల్లి పండగ కదండి. ఆ రోజు మా ఊర్లో నూకాలమ్మ తల్లిని ఎలా పండగ చేస్తారో ఏంటి మొత్తం ప్రాసెస్ అనేది కూడా మీకు చూపిస్తాను. అయితే అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి, లేట్గా విష్ చేస్తున్నందుకు. ఈ ఇయర్ అందరికీ కూడా మంచిగా కలిసి రావాలని మ అనుకున్న కోరికలన్నీ కూడా మన తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మా ఊర్లో అయితే నూకాలమ్మ తల్లికి ఆ రోజు సారి ఊరేగింపు అనేది చేస్తారండి. సారి ఊరేగింపు అంటే ఎవరికి నచ్చిన వంటకం అనేది వాళ్ళు తయారు చేసి అమ్మవారికి సమర్ నైవేద్యం కింద సమర్పిస్తారండి. ఇలాగా పళ్ళెంలోని ఎవరు వండిన వంటకాలన్నీ కూడా ఇలా పళ్ళెంలో పెట్టుకొని ఊరంతా కూడా ఊరేగింపుగా ఊరేగిస్తారండి. మొత్తం సారినంతా కూడా చూస్తున్నారు కదా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది. డీజే సాంగులతోటి, డప్పులతోటి, కోలాటంతో అమ్మవారిని ఇలాగా ఊరంతా కూడా ఘనంగా ఊరేగిస్తారండి. ఇక్కడ కోలాటం ఆడుతున్న ఆడవాళ్ళు కూడా మా ఊరి ఆడవాళ్ళే. చాలా బాగా చేస్తున్నారు కదండి. ఇలా బ్యా బ్యాక్గ్రౌండ్లోని సాంగ్స్లు పెడుతుంటే కాపీరైట్ అని వస్తుంది కదండి. ఇలా కాపీరైట్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో కొంచెం నాకు కామెంట్లో చెప్పండి. సాంగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. కోలాటం సాంగ్స్ అయితే మాత్రం కామెంట్లో చెప్పండి, ఎందుకంటే నాకు కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేను మ్యూట్లో అనేది పెట్టేశాను అనమాట. చూస్తున్నారు కదా, క్రాకర్స్ తోటి చాలా చాలా బాగుంది కదండి. మీ ఊర్లో కూడా నూకాలమ్మ తల్లి పండగే కాదు, ఏ పండగ ఎలా సెలబ్రేట్ చేశారనేది కామెంట్లో చెప్పండి. చూస్తున్నారా, నైవేద్యం తీపి ఉంది. నేనైతే లేనండి, నేను సగం వరకు వెళ్ళాను, వచ్చేసానమాట. నేను ఇయర్ సార్ అనేది నేను ఏమీ తయారు చేయలేదు, ఎందుకంటే ఇయర్ మా అత్తయ్య గారు చనిపోయారండి, ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు. అందువల్ల నేను నైవేద్యం అనేది ఏమీ సమర్పించలేదు. చూస్తున్నారు కదా, గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
అసలు ఎప్పుడు లేనిది మా హస్బెండ్ అండి ఈ వీడియో అనేది తీశారు. ఎప్పుడు నేను వీడియో తీసినా సరే ఎందుకు ఆ వీడియోలో అంటాడు. అలాంటిది తనంతట తానే వీడియో తీసాడండి. లాస్ట్ వరకు కూడా వీడియో చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ట్రెడిషనల్ వీడియో అండి. ఇలా గుడి దగ్గరికి రా రాగానే కోలాట బృందం కూడా అమ్మవారి ముందు కోలాటం అనేది వేశారనమాట. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని లై సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్లోని వీడియోస్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. చూసి నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మీ ఊర్లో కూడా పండగలు అనేది ఎలా సెలబ్రేట్ చేస్తారో అనేది కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మాత్రం ఇలా చాలా బాగా చేస్తారండి. ఎప్పుడు కూడా నాకు పండగలు అంటే ఎలా చేస్తారు అనేది తెలియదండి. నాకు ఆఫ్టర్ మ్యారేజే నాకు పండగలు అంటే ఎలా చేస్తారు అని తెలిసింది. ఇప్పుడు మనం తెచ్చిన సారి ఉంటుంది కదండి, ఆ సారీని మొత్తం కూడా డప్పులతోటి అమ్మవారి గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణాలు చేసా చేయాలండి. చూస్తున్నారు కదా, అందరూ కూడా అలా మూడు ప్రదక్షిణాలు అనేది చేయాలన్నమాట. అయినా పండగలు అయితే మాత్రం పల్లెటూరేనండి, చాలా చాలా బాగా చేస్తారు. ఇంతకుముందు సిటీల్లోనే పండగలు అంటే పెద్ద ఏమీ ఉండదండి. ఎందుకంటే నేను కూడా అమ్మ వాళ్ళది వైజాగే. ఎప్పుడు కూడా పండగలు అంటే ఏంటో తెలిసేది కాదు. అలాంటిది నాకు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతే పండగలు అంటే ఏంటనేది బాగా తెలిసాయండి. చూస్తున్నారు కదా, ఇలా అమ్మవారి ముందు క్లాత్ వేసి అరిటాకు వేసి దాని మీద మనం తెచ్చిన అమ్మవారికి సారీ అనేది సమర్పిస్తారండి. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో. మీ అందరి తరపున కూడా మీ అందరి కోరికలు కూడా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాగా తెచ్చిన సారు అందరి దగ్గర కూడా కొంచెం కొంచెంగా తీసుకొని అమ్మవారి ముందు ప వేశారు కదండి అరిటాకు, అరిటాకు మీద ఒక్కొక్కటిగా పెడుతూ ఉంటారండి. ఇంకా ఎవరెవరి ఊర్లో సారు ఊరేగింపు ఎలా చేస్తారనేది కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. నన్నైతే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే ఉండాలి. నేనైతే మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
సార్ అందరికీ కూడా నూకాంబిక ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
కాకపోతే వీడియోస్ అయితే ఉన్నాయండి, ఎడిటింగ్ చేయడానికి ఫంక్షన్ వీడియోస్ అవన్నీ కూడా ఉన్నాయండి. కన్ఫర్మ్గా ఎడిట్ చేసి మీకు మీ ముందుకి తక్కువ టైంలోనే మీ ముందుకి వీడియోస్ అనేది పెడతాను. చూస్తున్నారు కదండి, ఇలా ఒక్కొక్కటిగా అమ్మవారి ముందు సారీ అనేది పెడుతూ ఉన్నారు.
కుర్రోళ్ళందరికీ కూడా నూకాంబిక ఆశీస్సులు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
మా సైడ్ అయితే మాత్రం ఇలానే చాలా బాగా చేస్తారండి.
మీరు ఈ రోజు బీపీపాలెం గ్రామ ప్రజలందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్ చేసినందుకు వారికి కూడా లోకం.
మీ సైడ్ కూడా ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అండి నేను ఇలా ఊర్లో వీడియో అనేది తీయడం అనేది. నేనైతే తీయలేనండి, మా హస్బెండ్ తీశారనమాట. నేను ఇంకా వీడియో అనేది ఇంకా పోస్ట్ చేయలేదని చెప్తాను, నన్ను తిడుతున్నారు, ఇంకా ఎప్పుడు వీడియో అనేది పోస్ట్ చేస్తావని చెప్పేసి. చూస్తున్నారు కదా, అమ్మవారికి సార్ అనేది అందరూ కూడా సమర్పించడం జరిగింది. ఇప్పుడు అమ్మవారిని తలుపులు అనేది క్లోజ్ చేసి కర్టన్స్ కూడా వేసేస్తున్నారండి. ఇప్పుడు ఒక్కొక్కరుగా ప్రసాదాలు ఉంటాయి కదండి, ఒకరు ప్రసాదం ఒకరు పంచుకుంటూ అమ్మవారి ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వీకరించడం అనేది జరుగుతుంది. చూస్తున్నారా, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఒక దగ్గర కూర్చొని ఇలా అమ్మవారి ప్రసాదాన్ని ఎంతమంది ఇలా స్వీకరిస్తారండి. మా సైడ్ అయితే మాత్రం ఇలానే చేస్తారు. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ఇలానే ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరి నూకలమ్మ తల్లి గుడి అయితే ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. మీ అందరికీ కూడా వన్స్ అగైన్ ఉగాది శుభాకాంక్షలు అండి. లేట్గా విష్ చేస్తున్నందుకు సారీ. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.